అయ్యో అయ్యో,
ఆడ పెట్టుకోద్దమ్మా, ఈడే పెట్టుకో. Happy birthday to you Satyakumar గారు. ఈరోజు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ why Satyakumar Yadav గారికి హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు.
అకౌంట్కి వస్తుంది అంతా మీకు శాలరీ అంతా. ఓకే, అదే మాత్రం చెప్పండి మీరు.
తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోండి.
లెమన్ రైస్,
పెడతారులే, లేదు కూర్చో.
రారా, వచ్చే చికెన్ అన్నం చేయి, ఉంటే తినిపో. ఆడ ఆఫీస్ కాడ నేను ఈడ ఉండా.
మీకే కదా, అన్నీ మీకే, అంతా మీకే.
నీ పక్కన ఉండాలి స్వామి, ఎక్కడ కూడా.
వచ్చేయ్, వచ్చేయమ్మా, వచ్చేయ్.
దీంట్లో తీసుకోమా.
మళ్ళా రెండోసారి అడగకూడదమ్మా. అన్నిటికీ అడుగుతున్నాము.
రెండు అడుగుతాము, ఇది ఒకటి చాలమ్మా.
ఈ అనాథ ఆశ్రమంలో మేము అన్నదానము, దుప్పట్ల పంపిణీ కార్యక్రమము ఎందుకు చేస్తున్నామంటే, మన గౌరవ శాసనసభ్యులు, ధర్మవరం వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నగారి 54వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో అన్నదానము, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేస్తాము.
ఈరోజు ముఖ్యంగా అన్నదాన కార్యక్రమం చేయడం ముఖ్య ఉద్దేశం అనగా, ఈరోజు ధర్మవరం ఎమ్మెల్యే, ఆరోగ్య శాఖ మంత్రి, హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ అన్న పుట్టినరోజు సందర్భంగా అనివార్య కారణాల వల్ల ఈరోజు సీఎంతో అత్యవసర మీటింగ్, కలెక్టర్లు సీఎం మీటింగ్ ఉన్నందువల్ల ఈరోజు రాలేకపోయారు. అందుకు అన్న పేరు మీద జన్మదినం సందర్భంగా వివిధ కార్యక్రమాల్లో అన్న పేరు మీద అన్నదాన కార్యక్రమాలు అనాథాశ్రయంలో కానీ, స్కూల్లో పుస్తకాలు కానీ, మిగతా వివిధ కారణాల్లో వివిధ ఎవరెవరి చేతనంత అన్న బర్త్డే సందర్భంగా చాలా మంది సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి జన్మదిన సందర్భంగా ఈ పేదలకు అన్నదానం కానీ, వాళ్ళ బెడ్షీట్లు కానీ, బెడ్షీట్లు ఎందుకంటే లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో ఒక శాలువా నా దగ్గర ఉంటే నాకు ఈయన నాయన కప్పుకుంటాను అని అడిగారు వాళ్ళు. అప్పుడు ఓకే, మనం శాలువా వాళ్ళు కప్పుకున్నా కూడా ఉపయోగం లేదు, బెడ్షీట్ ఇద్దాంలే అనుకున్నాను. ఇంకా జన్మదినం, అన్నగారి జన్మదినం ఉన్న వల్ల బెడ్షీట్లు మరి ఈ భోజన సౌకర్యం వీళ్ళకి కల్పించడం జరిగింది. వీళ్ళ అందరి తరపున మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.